హాయ్ అండి, నమస్తే. నేను మీ పావని. ఈరోజు పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ వండానండి. అది మీకోసం నేను ఎలా చేసుకుంటాను అన్నది. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ముందుగా పచ్చిరొయ్యలు వేపుకోవాలండి. ఈ రొయ్యలు వేసిన వెంటనే ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం అంతా కూడా పైకి తేలేంత వరకు. ఈ వాటర్ పైకి తేలిన తర్వాత చిటికెడంత పసుపు, అలాగే అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసి తర్వాత బాగా వేగనివ్వాలి ఈ రొయ్యలు మొత్తం. ఇవి బాగా గట్టి పడతాయి. గట్టి పడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ పైకి బాగా తేలుతుందండి ఇవి బాగా వేగాయంటే. ఇప్పుడు ఇదే నూనెలోకి ములక్కాళ్ళు కూడా వేపుకోవాలి. ములక్కాళ్ళు ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత, వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేపుకోవాలి. తర్వాత ఒక టమాటా, చిన్న టమాటా తీసుకున్నానండి. టమాటా కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత ములక్కాళ్ళు అలాగే రొయ్యలు వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ ములక్కాళ్ళకి పచ్చి రొయ్యలకి పట్టేంత వరకు బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత కారం 1 స్పూన్ వేసుకోవాలి. కొంచెం రొయ్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను స్పూనున్నర వేసాను. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ మసాలా అంతా కూడా ఈ ములక్కాళ్ళకి పట్టేంత వరకు ఈ రొయ్యలకి వేపుతూ ఉండాలి. ఇవి వేపిన తర్వాత నానబెట్టిన చింతకాయ పులుపు వేసుకోవాలండి. ఈ పులుపు వేసిన తర్వాత 1-2 సార్లు కలుపుకొని 1 స్పూను సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా తీసుకోండి మీరు పులుపుకి, ఈ పులుపుకి సరిపడా సాల్ట్ని. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. నూనె పైకి తేలేంత వరకు కూడా ఉడకనివ్వాలండి ఈ కర్రీని. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది రొయ్యలు ములక్కాడ పులుసు.
ఇప్పుడు ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.